Hi, hello, నమస్తే, welcome to Praja voice. కడవెండి కన్నీటి సంద్రమైంది. కామ్రేడ్ రేణుక అంత్యక్రియలు కొద్దిసేపటి క్రితం ముగిశాయి. ఇసుక వస్తే రాలనంత జనం పాటలతో హోరెత్తిస్తున్న కామ్రేడ్లు నిజంగా ఒక శోక సముద్రమే అక్కడ కనిపిస్తా ఉంది. చాలా పెద్ద ఎత్తున మావోయిస్ట్ పార్టీకి తను సేవలు అందించింది. తన సేవలతో నిజంగా మావోయిస్ట్ పార్టీ బలోపేతం కూడా చేసుకున్నది. కానీ చివరికి అదే తూటాలకు బలైపోయిన పరిస్థితి మాత్రం ఇక్కడ దేవరుప్పుల మండలం కడవెండి గ్రామం జనగామ జిల్లాలో చివరికి తన చివరి మజిలీ మాత్రం ముగిసిందని చెప్పుకోవచ్చు. అసలు ఎవరి రేణుక ఒక్కసారి ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత అంత్యక్రియలకు సంబంధించింది మాట్లాడుకుందాం. ఒక్కసారి ఇక్కడ ఛత్తీస్గఢ్ లో బీజాపూర్ దంతేవాడ జిల్లాల సరిహద్దులో సరిహద్దు అడవుల్లో సోమవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్ లో తెలంగాణకు చెందిన మహిళా మావోయిస్టు గుమ్మడి వెల్లి రేణుక ఆలియాస్ భాను ఆలియాస్ చైతే ఆలియాస్ సరస్వతి ఆలియాస్ ఆ దమయంతి మృతి చెందారు. దివంగత కేంద్ర కమిటీ సభ్యు సభ్యుడు శాఖమూరి అప్పారావు భార్య, Maoist party Dandakaranya special zonal సభ్యురాలైన రేణుకపై తెలంగాణలో ఇరవై లక్షలు, ఛత్తీస్గఢ్ లో ఇరవై ఐదు లక్షల రివార్డులు ఉన్నాయి. బీజాపూర్ దంతేవాడ సరిహద్దులోని ఇకేలి బేలినార్ అడవుల్లో మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం అందడంతో బలగాలు సోమవారం కూబింగ్ కూబింగ్ చేపట్టాయి. ఈ క్రమంలో భద్రతా దళ భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య రెండు గంటల పాటు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో రేణుక మృతి చెందారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఇన్ ఇన్సాస్ రైఫిల్, పేలుడు పదార్థాలు అన్ని దొరికినాయి. ఆ తనే రేణుక చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిందని చెప్పుకోవచ్చు. దంతేవాడలో ఎన్కౌంటర్ లో చనిపోయిన పరిస్థితి, శోక సముద్రమైన ఇక్కడ కడవెండి గ్రామాన్ని ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇదే వాళ్ళ ఊరు. చాలా పెద్ద ఎత్తున కడవెండి గ్రామంలో మాత్రం అంత్యక్రియలకు హాజరైన ఎర్ర జెండాలతో చివరి మజిలీ ఎర్ర జెండాలతో చివరి మజిలీ చాలా పెద్ద ఎత్తున తన అంత్యక్రియలు మాత్రం చూస్తున్న పబ్లిక్ ని చూస్తా ఉన్నాం. నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎంత దూరమైనా వెళ్తారు అనడానికి కామ్రేడ్ రేణుక ఒక నిదర్శనమని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రాంతం అంతా పరిస్థితి మాత్రం ఉంది. ఇక్కడ పాటలతో కూడా హోరెత్తిస్తున్న పరిస్థితులు మాత్రం ఇక్కడ ఉన్నాయి, చూపించే ప్రయత్నం చేస్తా.
చాలా పెద్ద ఎత్తున పబ్లిక్ వచ్చేళ్ళు. నిజంగా చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చివరి మజిలీ మాత్రం రేణుకది ముగిసిందని చెప్పుకోవచ్చు. కడవెండి కన్నీటి సంద్రమైన పరిస్థితి మాత్రం ఉంది. ఒక పద్మశాలి కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి జోనల్ వరకు ఎదిగి తనంటేందో తెలుసుకొని తెలిసి ఆ ఏకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై లక్షల రివార్డు, తన తలకాయ మీద ఇరవై లక్షలు ఎవరైనా పట్టుకొని అప్పచెప్తే ఇరవై లక్షలు ఆ రివార్డు ఉంది. అదే ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ నుంచి ఇరవై ఐదు లక్షల రివార్డు ఉంది. ఎప్పుడైతే ఇక్కడ ఛత్తీస్గఢ్ లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి మావోయిస్టుల ఏరివేత మాత్రం జరుగుతా ఉంది. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూంబింగ్ నిర్వహిస్తూ ఎక్కడికక్కడ మావోయిస్టులను మట్టు పెడుతున్న భద్రతా బలగాలని చెప్పుకోవచ్చు. భాజపా ఎన్నికల ముందు అదే హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే మావోయిస్ట్ అనే పదం ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు లేకుండా చేస్తామని కేంద్ర హోం హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పిన నేపథ్యంలో అదే కోణంలో భారతీయ జనతా పార్టీ అదే కోణంలో వెళ్ళి ఎక్కడికక్కడ ఇక్కడ బీజాపూర్ కావచ్చు, ఛత్తీస్గఢ్ అడవులలో కంప్లీట్ గా మావోయిస్టుల ఏరివేత జరుగుతా ఉంది. ఒక ఒక బిడ్డ, ఒక బీసీ బిడ్డ నేల కొరిగిన పరిస్థితి. కడవెండి మొత్తం కంప్లీట్ గా ఆ తన అంత్యక్రియలకు హాజరై చివరి కన్నీటి సంద్రంలో, చివరి మజిలీలో ఎర్ర జెండా పార్టీ నేతలు, కామ్రేడ్లు పెద్ద ఎత్తున లాల్ సలాం చెప్తూ అక్కకు పాట పాడుకుంటూ కన్నీళ్ళు విడి కన్నీటి విడుకోలు చెప్పిల్లని చెప్పుకోవచ్చు.